హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళని ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునేవారు నాకు 10,000 రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ అయితే తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ అయితే తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం ఏంటంటే చాలా అంటే చాలా తక్కువ తిరిగింది. ఒక మంచి వెహికల్ తీసుకోవడం ఉంది. Toyota Innova Crysta 2.4G variant అండి. Diesel version, manual transmission vehicle. 2017 9వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 48,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కూడా షోరూమ్ ట్రాక్ కానీ చెక్ చేసుకోవచ్చు అండి. నాకు ఫోన్ చేసి నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది. మీకు టైర్ మార్చాల్సిన అవసరం కూడా లేదు. రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది. అవి కూడా 90% టైర్ పొజిషన్ అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. అలాగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్ అవుతుందండి. ఎక్కడ స్పానర్ పెట్టలేదు. చూసుకోవచ్చు. మీకు కంపెనీ మార్కింగ్స్ కూడా కనబడుతుంటాయి. ఎక్కడ కూడా స్పానర్ పెట్టలేదండి వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది, చూసుకోవచ్చు. ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అన్నీ అదే విధంగా అవుతున్నాయి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఫెండర్లో కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. అప్రాన్ ఓకే అండి. ఇక్కడ చాసీ ఓకే, ఎటువంటి డ్యామేజ్ లేదు. చాసీ కూడా ఇక్కడ కూడా చాసీ ఓకే అండి. చాసీ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాయని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది వెహికల్ది, చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయి.
చాలా రేర్గా దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది టోటల్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ యొక్క సైడ్ లుక్ అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 80 to 90% tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయండి. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అవుతున్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా జెన్యున్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. సీట్ కవర్లు చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ ఉన్నాయండి. దీని మీద లెదర్ సీట్ కవర్స్ వేయించుకున్నామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 48,600 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సోనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అయితే వస్తుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ ఇక్కడ స్టీరింగ్ కింద ఒకటి, మొత్తం మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా నీట్గా అయితే ఉంది. 6+1 7 seater vehicle అండి. చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా సెంట్రల్ లాకింగ్, సెంట్రల్ ఏసీ అయితే ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా జెన్యున్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 80% కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Toyota Innova Crysta 2.4G version vehicle అండి. G version vehicle. Body యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. డిక్కీ కూడా ఒరిజినల్, స్పానర్ అయితే పెట్టలేదు. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా జెన్యున్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డిక్కీ యొక్క సీల్ కూడా. డిక్కీ గ్లాస్ కూడా జెన్యున్గా అవుతుందండి. బిహెచ్ సిరీస్ 17లో బిహెచ్ సిరీస్ మాత్రమే వస్తున్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా ఒక 60 to 70% stepney tyre అవుతుంది వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. చాలా నీట్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా జెన్యున్గా అవుతుందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. చాలా నీట్గా అవుతుంది వెహికల్. ऐसे पकड़ना, पूरी गाड़ी दिखना।
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta 2.4G version vehicle అండి. Diesel version, manual transmission vehicle. 2017 9వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 48,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system ఉంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే మూడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 12,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 12,50,000 చెప్తున్నారండి. మంచి బండి కావాలంటే మంచి ప్రైస్ పెడితేనే దొరుకుతుందండి. తక్కువ ప్రైస్లో మీకు తక్కువ అటువంటి బండ్లు కూడా ఉన్నాయి. చాలా నీట్గా అవుతుందండి. అందుకోసమని ఈ ప్రైస్ చెప్తున్నారు, 12,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.